నేను ఏలూరుపాడు వెళ్ళి వచ్చానండి నేను ఇప్పుడు ఏలూరుపాడులో అక్కడ విషయాలన్నీ నేను తెలుసుకున్నాను నిన్న రఘురామకృష్ణరాజు ప్రవర్తించిన తీరు ఎలా ఉందంటే ఒక వీధి రౌడీలాగా ఉంది ఒక లాగా లేదు నిజంగా అక్కడ ఒక బ్యానరు గుడికి అబ్జెక్షన్ అయితే ఒక ఎమ్మెల్యే ఏం చేయాలండి పోలీసులని చెప్పాలి లేదా తహసీద తహసీల్దార్ని పిలవాలి దాన్ని రిమూవ్ చేయమని ఆదేశాలు ఇవ్వాలి కానీ అవి చేయకుండా ఒక రౌడీలాగా ప్రవర్తించాడు అసలు నిజం ఏంటంటే అక్కడికి నేను వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైతే ఈయన బ్యానర్ తీసేశాడో ఆ బ్యానర్ ముందు వినాయక చవితిలో వినాయక చవితి ఆ గుడిని అంబేద్కర్ విగ్రహం పక్కక ఈ నాగేంద్ర స్వామి ఒక ప్రతిమ ఉంది ఆ ప్రతిమ అంబేద్కర్ విగ్రహం తర్వాత ఆ ప్రతిమని అంబేద్కర్ విగ్రహం ఎవరైతే కట్టారో ఆ వాళ్ళని అడిగే ఆ నాగేంద్రుడి ప్రతిమ కట్టుకున్నారు వాళ్ళ వాళ్ళ మధ్య వైముష్యాలు ఏమీ లేవు కానీ ఇంకో గ్రూప్ ఏం చేసిందంటే ఆ ప్రతిక మీదకి ఎదురుగుండా వినయ చవితికి ఒక ఒక లైట్లతో ఉన్న వినాయకుడు బొమ్మ పెట్టడం వల్ల నాగేంద్రుడి గుడి కడపడకుండా మూసిపోయింది మూసుకుపోతే ఈ అబ్జెక్షన్ చేసి గుడి మూసుకుపోయింది నాగేంద్రుడి గుడి అని చెప్పి బ్యానర్ కట్టారు బ్యానర్ కడితే వీళ్ళు బ్యానరు కంప్లీట్గా గుడిని మూసేయలేదండి నేను వెళ్ళి చూశాను ఆ ఫోటోలు కూడా మీరు కావాలంటే వాళ్ళు పంపిస్తారు అక్కడ ఎలా ఉందంటే గుడి కనపడేటట్టు గుడికి దారికి వెళ్ళేటట్టుగానే వీళ్ళు బ్యానర్ కట్టారు పూర్తిగా మూసేసేటట్టు లేదు ఎక్కడైతే అంబేద్కర్ విగ్రహం ఉందో అంబేద్కర్ విగ్రహం ఎడం పక్కనేమో నాగేంద్ర స్వామి గుడి ఉంది ఆ స్వామి ఎడం పక్కనేమో అంబేద్కర్ ఫ్లెక్సీలు ఉన్నాయి పెద్దకి ఇక్కడ అంబేద్కర్ గుడి పక్కన అంబేద్కర్ విగ్రహం పక్కన ఈ ఎవరిదంటే మన ఆయన స్వామి గారు మన సాయిబాబా సాయిబాబా గారి గుడి ఉంది సాయిబాబా గారి గుడి తర్వాత రాజీవ్ గాంధీ రంగ విగ్రహాలు ఉన్నాయి ఆ పక్కన బస్ స్టాండ్ అక్కడ బస్సుని కొట్లన్నీ ఆక్యుపై చేసుకున్నారు అది సీను అంటే అసలు అక్కడ గొడవ అన్నది లేనే లేదు ఫ్లెక్సీ అన్నది ఎట్టి పరిస్థితుల్లో అడ్డు కాదు కానీ నేను ఎందుకు వచ్చానంటే ఫ్లెక్సీ అంటే పోన్లేదు జరిగి ఉంటుందని నేను అనుకుందాను కానీ అతను వాడిన భాష అతను బెదిరించిన తీరు నేను నాకు ఒళ్ళు మండిలా వండే ఒళ్ళు మండేటట్టు అయిపోయింది ఇప్పుడు నీ సంగతి ఎవరికి తెలియదు చెప్పండి రామకృష్ణరాజు గారు మీరు బ్యాంకులను మోసి జాతీయ బ్యాంకులను మోసేసి ఆ వేలాది కోట్లు సంపాదించి మరి జైల్లో ఉండాల్సిన వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేగా మీరున్నారు మీకులాగా విగ్గులు పెట్టుకునే సామర్థ్యత మాకు లేదు అలాగే అక్కడ సిగరెట్లు తాగుతున్నారని చెప్పి ఇద్దరు పేర్లు చెప్పాడు వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు తండ్రి కొడుకులు కలిసి సిగరెట్ తాగుతారండి అక్కడన్నాను అలా సిగరెట్లు తాగుతున్నారని చెప్పి ఒక విషము చిమ్మాడు కమ్యూనిటీ మీద మరి అతనికి ఎందుకు అంత మరి ఆ ఇది కానీ చాలా అసహ్యంగా మన జాతిని మొత్తాన్ని రాని సంబోధించాడు అది చూడగానే నాకు కడుపు రగిలిపోయింది తర్వాత అంటే నువ్వు సర్టిఫికేట్లు క్యాన్ అతను ఏం పేర్లు చెప్తే మనం ఆ పేర్లు పెట్టుకోవాలంటే క్రిస్టియన్ పేర్లు పెట్టుకున్నాను వీలే నువ్వేవాడు రా చెప్పడానికి మా ఇష్టం వచ్చినట్టు పేర్లు చెప్తాం అసలు దళిత నీకు అసలు ఇతనికి రాజ్యాంగం తెలీదు ఏం తెలీదు అసలు బీసీసీ అంటే ఏంటో తెలియదు ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు రాజశేఖర రెడ్డి కృష్ణ అయ్యాడు కృష్ణ అయితే ఫార్వర్డ్ కాస్ట్ అవుతాడు అలాగే బీసీసీ అంటే ఎవడు మాలోడు కానీ మాదిగోడు కానీ క్రైస్తవత్వం పొచ్చుకుంటే బీసీసీ దళిత క్రిస్టియన్ అవుతాడు దానికి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో కానీ గవర్నమెంట్ ఇండియాలో కానీ స్కాలర్షిప్స్ అన్నీ కూడా ఆన్ పార్ పార్ధ్య ఇస్తారు ఆన్ పార్ విద్య లోన్స్ ఆన్ పార్ విద్య ఇస్తారు బీసీసీకి అన్నీ తెలియదు పైనుంచి ఓడబెట్టాడు కదా ఏమి తెలియకుండా ఇష్టానుసారంగా మాటలు మాట్లాడుతుండే ఒక్కడ దమ్ముంటే ఒక్క సర్టిఫికెట్ క్యాన్సిల్ చేయి ఏలూరుపాడు వస్తాను నీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాను పోలీసులకి ఎట్టి పరిస్థితుల్లో అతని మీద ఎఫ్ఐఆర్ కట్టి ఎస్సీ ఎస్టీకి అట్రాసిటీస్ కట్టపోతే వెస్ట్ గోదావరి నేను వస్తాను మొత్తం భీవారం నుంచి ఊరేగింపుగా వేగింపుగా ఊరు వెళ్ళాల్సి ఉంటుంది రామకృష్ణరాజు ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ అతను అరెస్ట్ చేయమని కోరుతూ మరి సెలవు తీశారు ఇందాక ఆయన ప్రెస్ మీట్లో నేను అంబేద్ ఇందాక పన్నెండు గంటలకు జరిగిన అదే ఆయన లైవ్ మీట్లో నేనైతే అంబేద్కర్ ఆశయాలు కానీ అంబేద్కర్ యొక్క విధానాలు కానీ నేను వ్యతిరేకం కాదు ఇది కావాలని కొంతమంది దీన్ని రెచ్చట్ చేస్తారు తప్ప దీంట్లో ఏ విధమైన రాజకీయ పోవడం కానీ ఏ విధమైన కుల పరిస్థితి కానీ లేదంటారు దీని మీ ఒపీనియన్ ఏంటి అంటే నిజంగా అంబేద్కర్ వాది అయితే ఆ మాటలు అతనికి వస్తాయండి వివక్ష పూరితమైన మాటలు మాట్లాడతాడండి అండి వివక్ష పూరితమైన మాటలు మాట్లాడతాడండి నేకే ఆ వీడియో చూసిన తర్వాత తొమ్మిదింటికి మార్నింగ్ నేను ఇమీడియట్గా బయలుదేరి వచ్చేసాను అంత కడుపు రగిలిపోయింది అంబేద్కర్ మీద నీకు నిజంగా అభిమానం ఉంటే అంబేద్కర్ మీద ప్రేమ ఉంటే దళితుల మీద కూడా ప్రేమ చూపించు మీద దళితుల మీద ప్రేమ చూపించు అంతేగాని మీరు ఇక్కడ విగ్రహం సమస్య వచ్చింది నువ్వు ఎప్పుడు ఎంతసేపు హిందువులు మేము మీరు అసలు హిందువులు దళితులను గుళ్ళోకి రానిస్తే ఈ దళితులందరూ క్రిస్టియానిటీలోకి ఎందుకు వెళ్తారు మీరు ఇప్పటికీ గుళ్ళలోకి రానివ్వట్లేదు ఇందిరాగాంధీనే అక్కడ పూరి దేవాలయంలో ఆవిడ వచ్చిందని ప్రక్షాళన చేశారు అలాగే రామ్నాథ్ కోవింద్ వచ్చిందని ప్రక్షాళన చేశారు ఇప్పుడు ప్రెసిడెంట్ ముర్ముని మన చీపురుతో గుడిని తుడిపించారు మీరు హిందుత్వంలో మీకు అంటరానితనం అన్నది ఉంది కాబట్టి అంబేద్కర్ అన్న అతను ఆయన అంబేద్కర్ ఆయన అంబేద్కర్ హిందూ మతంలో నేను ఉండనని బుద్ధిజం తీసుకున్నాడు మీ హిందూ మతం మతం అన్న దాంట్లో అంటరానితరం ఉంది ముందు దాన్ని సగ్గ మేము కూడా హిందువులమే అందరూ హిందువులే ఈ భారతదేశంలో ఉన్న అందరూ హిందువులే కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు దళితుల్ని గుళ్ళోకి రానివ్వండి మేము సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేస్తాం గుళ్ళోకెళ్ళి చేత తక్కువలోని బెదిరింపులు కావు బెదిరింపడం బెద బెదరావుడు రామకృష్ణరాజు జాగ్రత్త బిగ్గు కావడా ఊడిపోద్ది చెప్తున్నాం కదండి ప్రోజెస్ క్రైమ్ ఇచ్చాం అతని మీద ఎఫ్ఐఆర్ వేసి ఎస్సీ ఎస్సీ యాక్ట్ కట్టాలి లేదంటే ఉద్యమం చాలా తీవ్ర స్థలంలో ఉంటుంది నేను మళ్ళీ వెస్ట్ గోడవారు రావాల్సి ఉంటుంది